రూడకోట గ్రామంలో ఘనంగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలు. భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 135వ జయంతి వేడుకలను అల్లూరి జిల్లా పెదబయలు మండలం రూడకోట గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థానిక సర్పంచ్ సురేష్ కుమార్, గ్రామ పెద్దలు, ఉద్యోగులు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా అసిస్టెంట్ కమిషనర్ స్టేట్ ట్యాక్స్ అధికారి కె బొంజుబాబు మీడియాతో మాట్లాడుతూ భారతదేశ తలరాతను మార్చిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని, చీకటిలో కొవ్వొత్తి ఎలాగా కరిగిపోతూ వెలుగునిస్తుందో అలాగా కరిగిపోతూ వెలుగునందించిన వ్యక్తి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ అని ఆయన అన్నారు. భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కులను పొందుపరిచిన గొప్ప వ్యక్తి అని, ఆ మహానుభావుని ఆలోచన విధానాన్ని, ఆశయ సాధనకు ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకొని విశ్వ విజేతలుగా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ సురేష్ కుమార్తో పాటు గ్రామ పెద్దలు, ఉద్యోగులు, సచివాలయ సిబ్బంది, చుట్టుపక్కల గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పంచాయతీ రూడకోట గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి యొక్క 135వ జయంతి శుభాకాంక్షలు అందరికి తెలియజేసుకుంటున్నాను. ఆ మహానుభావుడు ఈ భారతదేశంలో తలరాతను మార్చాడు. భారత రాజ్యాంగ నిర్మాతగా మరి పేరు పొందాడు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి ఎంత చెప్పినా కూడా ఆయన యొక్క చేసిన మనల్ని అందించిన ఒక రుణాన్ని మనం తీర్చుకోలేము. క్రొవ్వొత్తి మనం చూసి ఉంటాం. ఆ క్రొవ్వొత్తి చీకట్లో ఎలా వెలుగుతుంది? క్రొవ్వొత్తి ఆరిపోతూ, క్రొవ్వొత్తి కరిగిపోతూ వెలుగును అందిస్తుంది. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా క్రొవ్వొత్తి లాగా కరిగిపోతూ మనకు వెలుగును అందించాడు. అలాంటి మహనీయుడే బాబాసాహెబ్ అంబేద్కర్. విశ్వ మానవుడు, విశ్వ విజేత, ఆంథ్రోపాలజిస్ట్. అలాగే ఆయన సోషల్ జస్టిస్ కూడా, గొప్ప న్యాయవాది, బారిస్టర్ ఎట్ లా చదువుకొని ఈ భారతదేశంలో తలరాతల్ని మార్చాడు. భారత రాజ్యాంగానికి రాయడానికి ఆయన మన కోసం ఎంతో పొందుపరిచి ప్రాథమిక హక్కుల్ని కల్పించాడు. కాబట్టి ఆ మహానుభావుని యొక్క ఆలోచన విధానాన్ని, ఆయన యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకుపోయి ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని మనం అందిపుచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా విశ్వ విజేతలుగా ఎదగాలని నేను మరి గ్రామస్తులకి, అలాగే భారతీయులందరికీ కూడా, అలాగే మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా కోరుకుంటున్నాను. మరి ఇంత మారుమూల ప్రాంతమైనప్పటికీ కూడా మనం ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసుకోవడానికి కారణమైన వ్యక్తి మరి లకే రాజారావు గారు, టి గోపాలరావు గారు. తర్వాత మరి ఆ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని మరి 2005ని ఏర్పాటు చేసిన వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి గ్రామ సర్పంచ్ తర్వాత పెద్ద మనుషులందరూ కూడా మరి కార్యక్రమాన్ని మరి జయప్రదం చేసినందుకు నేను ఎంతో వేడుకుంటున్నాను. అలాగే రాను రాను అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకుపోవాలంటే పేబ్యాక్ టు the society. ఎక్కడైతే ఈ భారతదేశం కాకుండా ప్రపంచ మేధావి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అన్ని దేశాల వాళ్ళు పిలిచారు, మీరు మా దేశంలో రండి, మా దేశంలో రండి, మా దేశంలో రండి అని. కానీ ఎక్కడ వెళ్ళలేదు ఆయన. కారణం ఏంటి? ఈ దేశంలో నేను పుట్టాను, ఈ దేశం యొక్క నా జాతిని కానీ నా దేశాన్ని నేను సేవ చేస్తాను. ఈ దేశం నా కుక్కలుగా మా జాతికి హీనంగా చూస్తున్నారు, కుక్కల కంటే హీనంగా చూస్తున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళనే నేను ముందుకు తీసుకొస్తానని చెప్పేసి ఆ పేడనే అలికి ముగ్గులు వేసిన బాబాసాహెబ్ అంబేద్కర్ని మనం ఎలా మర్చిపోతాం? మన గుండెలను దీపంలాగా వెలుగు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక దేవుడే కాదు, మనకు నిజంగా దేవుడితో సమానమైన వ్యక్తి కాదు, దేవుడే. ఆ దేవుడే లేకపోతే మనం ఎవరూ లేరు, అసలు మనకు ఏమీ ఉండదు, ఎటువంటి కార్యక్రమాలు కూడా ఉండదు. అలాంటి వ్యక్తి 30 సంవత్సరాల క్రితం మా బతుకులు చాలా దారుణాతి దారుణంగా ఉండేది. కానీ ఆ 30 సంవత్సరాల తర్వాత మరి కొన్ని కార్యక్రమాలు మరి రాజ్యాంగంలో ఉన్నదంతా కూడా పొందుపరచడం వల్ల ఈ రోడ్లు కానీ, మరి వాటర్ సదుపాయాలు కానీ, కరెంటు సదుపాయాలు కానీ వేయటం జరిగింది. ఇప్పుడు 70% మంది చదువుతున్నారు పిల్లలు. అలాగే మరి అంబేద్కర్ గారు ఇచ్చిన ఈ జ్ఞానాన్ని అందిపుచ్చుకొని చదువు అనే జ్ఞానాన్ని ముందుకు తీసుకువెళ్ళాల్సిందిగా కోరుచున్నాను. మనం ఏం చేసినా కూడా మన ఈ పేదవాళ్ళని నేను ఏ విధంగా రక్షించాలి అని చెప్పేసి తపన పడేవాడు అంబేద్కర్. కానీ ఆయన 24 గంటల్లో 20 గంటలు చదువుతూనే ఉండేవాడు. ఆ చదువుతోనే నేను సాధిస్తానని చెప్పేసి ఆ చదువుతోనే ఈ భారతదేశం యొక్క తలరాతను తాను మార్చారు. మరి పేదల యొక్క తలరాతను మార్చారు. అన్ని హక్కుల్ని కల్పించిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని మనం ముందుకు తీసుకుపోవడమే ఆయనకి నిజమైన నివాళులు అని చెప్పేసి అందరి తరపున నేను తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.